అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఎప్పుడెప్పుడని సుమారు ఒక 5 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మనకు రేపటి నుంచే school assistant social studies examinations జరగబోతున్నాయి. మీలో చాలామంది సుదీర్ఘంగా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ, మానసిక సంఘర్షణలను ఎదుర్కొంటూ ఎంత దూరం ప్రయాణించారు. సో ఇక క్లైమాక్స్ చివరి స్టేజ్కి మనం అందరం వచ్చాం. సో నేను కూడా ఒక 5 సంవత్సరాలుగా ఇదే పనిలో ఉంటూ విద్యార్థుల్ని ప్రేరేపిస్తూ, మధ్యలో విద్యార్థులు ఎవరైనా అటు ఇటుగా స్కిప్ అవుతున్నా కూడా వద్దు, డిఎస్సి ఉంటుంది, జాగ్రత్తగా చదవండి అని చెబుతూ వచ్చాను. ఒక రకంగా అలా చెప్పడం మూలంగా చాలామంది విద్యార్థులు కష్టమైనా కానీ పుస్తకాలని వదలకుండా అలా మెయింటైన్ చేసుకుంటూ రాగలిగారు. ఉద్యోగాలు చేస్తున్నా, ఇంటి యొక్క బాధ్యతలు నిర్వర్తిస్తున్నా, అనేక రకాల వ్యవహారాల్లో ఉన్న, అనారోగ్యంగా ఉన్నా కూడా ఎంతో కొంత రోజులో కొంత సమయాన్నైనా చదువుకుంటూ ఇంతవరకు వచ్చారు. అది మీకు ఈరోజు ప్లస్ అవుతుందన్నమాట విద్యార్థులారా. సో ఇంతవరకు కష్టపడిందల్లా ఒక ఎత్తు అయితే, రేపు ఎగ్జామ్లో ఆ 2.5 గంటలు రాయటం అనేటువంటిది మరొకటి. అయితే సాధారణంగా ఇన్పుట్ లేనిదే అవుట్పుట్ ఉండదనగా, ఉద్దీపన లేనిదే ప్రతిస్పందన ఉండదనగా, ఉండదు అన్నట్టుగా, ఎప్పుడైతే మన ప్రాక్టీస్ ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే మనం బాగా చదువుతామో ఆటోమేటిక్గా పరీక్షను కూడా బాగా రాస్తాం. ఇది వాస్తవం ఇది. సో మీరందరూ చదువున్నారు కాబట్టి మీలో చాలామంది ఒక 45 రోజులుగా చదువు ఉండొచ్చు, అంతకు 4 సంవత్సరాలుగా చదువు ఉండొచ్చు, అంతకు ముందే చదువు ఉండొచ్చు, ఒక సంవత్సరం సంవత్సరంగా చదువు ఉండొచ్చు. ఈ అందరి పెర్ఫార్మెన్స్ అనేటువంటిది రేపు డిసైడ్ అవబోతుంది అనమాట. అంటే ఒక ఆర్టిస్టు సుదీర్ఘంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత, రిహార్సల్ వేసిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళి అందరి ముందు పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి అన్నప్పుడు ఎలా అయితే ఆ యొక్క ఆర్టిస్టు కొంచెం కంగారుగా ఉంటాడో, అలాగే ఎన్నో మ్యాచ్లు ఆడిన తర్వాత అసలైనటువంటి భారత్ జట్టులో సెలెక్ట్ అయ్యి ఒక పాకిస్తాన్ తోటో లేకపోతే ఒక ఆస్ట్రేలియాతో ఆడవలసి వచ్చినప్పుడు ఆ కొత్త ప్లేయర్ ఆటలోకి దిగుతున్నప్పుడు ఎలా అయితే టెన్షన్గా ఉంటుందో అదే మాదిరిగా మనకి ఉంటుంది. ఈవెన్ నాకు కూడా ఉన్నది, ఈ విద్యార్థులందరూ రేపు ఎలాగా రాస్తారని. అంటే నా పరిస్థితి ఎలా ఉన్నదంటే, అంతరిక్షంలోకి వెళ్ళేటువంటి ర్యాకెట్ను తయారు చేసినటువంటి శాస్త్రవేత్తలు అది వదిలిన తర్వాత గమ్యం చేరే వరకు వాళ్ళకు ఉండేటువంటి టెన్షన్ ఎట్లా ఉంటుందో అట్లాగా నాకు కూడా ఉన్నది. అయితే నా నమ్మకం ఏంటంటే మనం తయారు చేసినటువంటి ర్యాకెట్స్ బాగా దూసుకుపోతాయనేటువంటి నమ్మకం ఉంది. అది మీరు ఇచ్చినటువంటి పెర్ఫార్మెన్స్ బట్టి, మీరు పెట్టినటువంటి శ్రద్ధ బట్టి నాకు వచ్చినటువంటి మంచి నమ్మకం విద్యార్థులారా. సరే, సో ఇదంతా ఒక ఎత్తు అయితే, రేపు ఈ యొక్క 2.5 గంటలు ఒక ఎత్తు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని ముఖ్యమైనటువంటి సలహాలు ఇవ్వడం కోసమే నేను ప్రధానంగా మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు రేపటి జరిగేటువంటి ప్రాసెస్ని మనం 3 కోణాల్లో అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. అందులో మొట్టమొదటి కోణం ఏంటంటే పరీక్షకు ముందు, అంటే నేను ఈ వీడియో చేస్తున్న సమయం నుంచి రేపు 8-9 గంటల వరకు ఈ సమయం ఏదైతే ఉన్నదో అది పరీక్షకు ముందు ఉన్నటువంటి సమయం. ఇక్కడ మనం ఎట్లా ఉండాలి అంటే గుర్తుపెట్టుకోండి, పరీక్షకు ఖచ్చితంగా 2-3 గంటల ముందే ఉండండి. ఎందుకు అని చెప్తున్నానంటే ఎన్నో అవాంతరాలు ఎదురవుతుంటాయి మనకి. ఎంతో కొంత దూరం ప్రయాణం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది, సుదీర్ఘంగా ప్రయాణం చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ ప్రయాణంలో అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, ట్రాఫిక్ జామ్స్ అవుతూ ఉంటాయి, లేదన్నా ఏదైనా మీటింగ్ జరిగినా కూడా అక్కడ స్ట్రక్ అవుతూ ఉంటాం. ఎందుకంటే ఇలాంటి అనుభవాలు నేను గతంలో చూశాను కాబట్టి విద్యార్థులందరికీ గట్టిగా హెచ్చరించేది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఒక 2-3 గంటల ముందుండండి. బాగా దూరం ఉన్న వాళ్ళు అయితే ముందు రోజు వెళ్ళిపోండి అక్కడికి, ఏదైనా లాడ్జిలోనో ఎక్కడో కూర్చొని లేకపోతే ఉండి ప్రశాంతంగా మీ యొక్క ఎగ్జామ్ హాల్కి వెళ్ళాలన్నమాట. ఈ ప్రయాణం అలసటతోటి టెన్షన్ తోటి మనం వెళ్తే దాని ఎఫెక్ట్ అనేటువంటిది మనం ఎదుర్కోబోయేటువంటి ప్రశ్నల మీద పడిపోతుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అలాగే పరీక్షకు వెళ్ళే ముందు సాధ్యమైనంత వరకు ఎవరితోటి డిస్కషన్స్ పెట్టుకోకండి. మీరు బస్సులో ప్రయాణం చేసినా, బండి మీద ప్రయాణం చేసినా, లేకపోతే ఏదన్నా ఆటోలో పోతున్నా కూడా ఈ పరీక్షకు సంబంధించిన అంశాల మీద సార్ అలా చెప్పారనో లేకపోతే ఇంకొకరు అలా చెప్పారనో, ఈ ప్రశ్న వచ్చిందంట, ఆ ప్రశ్న వచ్చిందంట, ఇవన్నీ అనవసరం ఇంకా. ఎందుకంటే మనం ఆల్రెడీ యుద్ధంలోకి వెళ్ళిపోతున్నాం. యుద్ధంలోకి వెళ్తున్నప్పుడు ఈ డిస్కషన్ అంతా అనవసరం. ఎందుకంటే ఇదన్నీ మనం నేర్చుకున్నాం కాబట్టి ఇక మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత రెండవ కోణం పరీక్ష సమయం. పరీక్ష సమయం అంటే సరిగ్గా ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిన కాడి నుంచి, అంటే 9 గంటల నుంచి మీరు రాసే ముగించే వరకు ఈ సమయం. అంటే ఈ పరీక్ష సమయంలో మనం మొదటి 2 గంటలు గురించి మాట్లాడుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, మీరు పరీక్ష సమయంలో జాగ్రత్తగా ప్రశ్నను పూర్తిగా చదివి ఆ తర్వాత ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే డిఎస్సి ఎగ్జామినేషన్లో మనకి ఒక చిన్న పదంతో అర్థం మారిపోతూ ఉంటుంది, ఒక చిన్న పదంతో అనమాట. మనం తెలిసిందే అనుకుంటాం కానీ అక్కడ ఏదో ఒక మెలితి పెట్టి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది ఆ క్వశ్చన్ అనేటువంటిది. సో ఇలాంటివి మనం నిర్మూలించాలంటే, నివారించాలంటే ఖచ్చితంగా ప్రశ్నని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చదవాలా. అలాగే 4 ఆప్షన్స్ కూడా చూసుకోవాలి. ఇది మొట్టమొదటి మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ఫస్ట్ ఇది. ఇక రెండోది ఏంటంటే సాధారణంగా డిఎస్సి ఎగ్జామినేషన్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరీక్షల్లో 2 లేయర్స్ మోడల్ క్వశ్చన్స్ అనేటువంటి వస్తుంది. కొన్నిసార్లు 3 లేయర్స్ మోడల్స్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే ఒక ప్రశ్న ఉంటుంది, ప్రశ్న కింద ఏబిసి ఉంటాయి, ఆప్షన్స్ ఉంటాయి. మళ్ళీ దాని కింద ఏకి బి సరైనది, బికి సి సరైనది, ఏబిసి సరైనవి ఇలాంటి అడుగుతుంటాడు. సో ఇలాంటి మోడల్స్ క్వశ్చన్ వచ్చినప్పుడు అక్కడ స్క్రీన్ మీద మనకి ఏంటంటే పూర్తి ప్రశ్న అనేటువంటిది కనిపించదు. దాన్ని పైకి జరపాలి, కిందకి జరపాలా, పైకి జరపాలా, కిందకి జరపాలా, ఇట్లా ఉంటుంది అనమాట. ఈ తడబాటులో మనం ఒకటి అనుకుని ఇంకొకటి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక్కటి మీరు పరిగణనలో తీసుకోండి. ఇలాంటి పెద్ద క్వశ్చన్ వచ్చినప్పుడు కంప్లీట్గా చదవటం, రాయటం అనేది అక్కడ ఆన్సర్ చేయగలగాలి. ఇదంతా టైం కిల్ చేయడానికి, మిమ్మల్ని వాడు ఇబ్బంది పెట్టడానికి జరిగేటువంటి తతంగం అనమాట. ప్రశ్న సింపుల్గానే ఉంటుంది, కానీ దాని నుంచి వచ్చేటువంటి ఈ ఆప్షన్స్ అన్నీ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. నాలెడ్జ్ బేస్డ్ ప్రశ్నలు కూడా విద్యార్థులారా మనకి జతపరిచయంలో వచ్చినప్పుడు కానీ ఇంకోటి కానీ కరెక్ట్గా మనం ఆర్డర్ చేస్తున్నామా లేదా చూసుకోండి. ఏబిసి, సిబిసి ఇలా రకరకాల ఆప్షన్స్ ఉంటా ఉంటాయి. అవి ఇలాంటప్పుడు మనం చూసుకోవాలి. అలాగే ముఖ్యంగా సరికానిది, సరైనది ఈ ఆర్డర్ అనేటువంటిది జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. ఇంకా అతి ముఖ్యమైనటువంటిది మరొకటి ఏంటంటే, మీరు క్వశ్చన్ తెలుగులోనే కాకుండా English లో ఉన్నటువంటి వెర్షన్ కూడా మీరు చూసుకోవడం అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. చాలామంది తెలుగు మీడియం విద్యార్థులు తెలుగు మీడియంలో ఉన్నటువంటి వెర్షన్ని ఫాలో అయిపోతుంటారు. ఒక్కొక్కసారి దానికి దీనికి చాలా వ్యత్యాసం వస్తూ ఉంటుంది. దాని వెర్షన్ ఒక రకంగా ఉంటుంది, దీని వెర్షన్ ఎలా ఉంటుంది. అందుకని ఫైనల్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే తెలుగు మీడియంలో ఉన్న వెర్షన్ కాకుండా English మీడియంలో ఉన్నటువంటి వెర్షన్ ఏదైతుందో ఆ క్వశ్చన్ దాన్ని బట్టే అక్కడ కీ అనేటువంటిది చూస్తారు. కాబట్టి English మీడియంలో ఉన్నటువంటి వెర్షన్ చూసుకుని ఆ తర్వాత మీరు ఆన్సర్ చేయటం అనేదాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మొత్తం 160 ప్రశ్నల్లో ఉన్నటువంటి 5 విభాగాల్లో మనకి జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, సైకాలజీ కానీ, విద్యా దృక్పథాలు కానీ, కంటెంట్ కానీ, మెథడ్ కానీ, ఈ ఉన్నటువంటి విభాగాల్లో ఏది మొదట చేయాలి అనేటువంటిది కొంతమందికి ఉంటుంది. కొంతమంది ఆర్డర్లో వెళ్తూ ఉంటారు. సో నేనేం చేశానంటే నాకు బాగా ఇష్టమైనటువంటి మెథడాలజీ బిట్స్ మొదట చేసుకున్నాను అప్పుడు ఎప్పుడో పూర్వంలో, ఇప్పుడు దాని గొడవ అక్కర్లేదు కానీ చెప్తున్నాను. అలాగని మీరు చేయమని కాదు, మీకంటూ ఇంట్రెస్ట్ ఉంటుంది మొత్తం 5 విభాగాల్లో. ఆ విభాగం నుంచి మీరు వెళ్ళినా పర్వాలేదు, లేదనుకుంటే 1 నుంచి చివరి వరకు 160 బిట్లు అలాగ మనం చేసుకున్నా పర్వాలేదు. అది మీ యొక్క సౌలభ్యం పెట్టి చూసుకోండి. ఇలా చేస్తూ వెళ్తున్నప్పుడు మీకు బాగా తెలుసు అన్నవి మీరు మొదట పెట్టుకోండి. అటు ఇటుగా అనుమానం ఉన్నాయన్నీ కూడా దాన్ని వదిలేసి మీరు ముందుకు వెళుతూ ముందు మీరు 100% బిట్ నాకు తెలుసు ఉన్నాయన్నీ చేసుకుని వెళ్ళిపోండి. వదిలివేయబడ్డ బిట్లన్నీ కూడా చివరిలో చెక్ చేసుకుని మీరు మళ్ళీ అదా ఇదా ఏంటంటే 2 ఆప్షన్స్ దగ్గర మనకి వస్తూ ఉంటుంది. ఇది వెంటనే చేయవస్తే మనకు అక్కడ ఇబ్బంది వస్తుంది. అలాంటి బిట్లు ఏంటంటే మనం మిగతా బిట్లు చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ యొక్క 2 ఆప్షన్స్కు సంబంధించినటువంటి ప్రశ్న మన మైండ్లో ఉంటుంది కదా, అది మన మైండ్లో తిరిగి ఎక్కడో చోట మనకి టక్కునే దాని యొక్క ఆన్సర్ వస్తుంది అనమాట. అప్పుడు మనం మళ్ళీ బ్యాక్ వచ్చి ఆ యొక్క ప్రశ్న మనం ఆన్సర్ చేయాలి. ఇప్పుడు అంతర్దృష్టి సిద్ధాంతం లెక్క అనమాట ఇది. అలాంటి అనుభవాలు ఉంటా ఉంటాయి. కాబట్టి వెంటనే గమ్మునే చేయవలసిన అవసరం లేదు. కన్ఫ్యూజ్ బిట్ వదలండి, కానీ మీ బ్రెయిన్ మాత్రం పని చేస్తుంది దాని మీద. ఆ 2 గంటల్లో పని చేస్తుంది. అప్పుడు ఆన్సర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. చివరిలో మనం దాన్ని పెట్టుకోవచ్చు. అంటే ఇట్లాగ మీరు చేయండి. కంప్లీట్గా ప్రశ్నలు అనేటువంటి చదవటం అనేటువంటిది చాలా చాలా అవసరం విద్యార్థులారా. అంటే ఇలా రెండవ కోణంలో మనం ప్రశ్నను పూర్తిగా చదవటం, కింద ఉన్నటువంటి ఆప్షన్స్ సరి చేసుకోవటం, కరెక్ట్ సమాధానాన్ని ఎంపిక చేసుకోవటం, అలాగే కష్టమైనటువంటి మనకి తెలియనటువంటివన్నీ కూడా వదిలేయటం అనేటువంటి జరుగుతుంది రెండవ కోణంలో. అది తెలుసుకున్నాం. ఇక మూడవ కోణం ఏంటంటే ముగింపు దశ. అంటే చివరి అరగంట కావచ్చు, లేదా చివరి 40 నిమిషాలు కావచ్చు, లేకపోతే చివరి 20 నిమిషాలు కావచ్చు, లేదా చివరి సమయం అనుకోవచ్చు. అంటే కొంతమందికి సమయం మిగులుతుంది, కొంతమందికి సమయం సరిపోదు, కొంతమందికి గదరా బెదరగా ఉంటుంది. ఇదంతా పరిగణలోకి తీసుకుంటే చివరి స్టేజ్లో ఏదైతే ఉందో అక్కడికి మనం వచ్చే సమయానికి మీరు కొన్ని బిట్స్ చేయలేని ఉంటాయి, అవి చెక్ చేసుకుంటారు. రైట్ అని ఆన్సర్ అనిపిస్తే కనుక చేయండి, లేకపోతే ఒక 5 బిట్లు 6 బిట్లు మీకు తెలియలేదు అనుకున్నాం, అప్పుడు మీరు తెలివిగా ఏం చేయాలంటే 5 బిట్లకి ఒకటే ఆన్సర్ పెట్టేసిండి. అంటే 2 అనుకుంటే 2, 3 అనుకుంటే 3, అన్ని 3 పెట్టేయండి, లేదా అన్ని 2 పెట్టండి. అలా చేసుకోండి. అంటే 5 బిట్లు ఏదో ఒకటి రైట్ అవుతుంది. ఎందుకంటే అవి ఎలాగో మీకు తెలియదు, ఎలాగో మీకు తెలియదు అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటివి చేయాలి. కొంచెం తెలుసు, 2 ఆప్షన్స్లో ఏదో ఒకటి మనకు వస్తుంది అనుకున్నప్పుడు మీరు అనుకున్నది చేయండి. కంప్లీట్గా 100% నాకు తెలీదు అనుకున్నప్పుడు అలా 4 బిట్లున్నా 5 బిట్లున్నా ఎన్ని బిట్లుంటే అన్నీ ఒకటే చూజ్ చేసుకోండి. అది 3 కావచ్చు, 4 కావచ్చు, 2 కావచ్చు, ఏదో ఒక నెంబర్ చూజ్ చేసుకుని అన్నిటికి అదే వరుసగా పెట్టేస్తే ఏదో ఒకటి రైట్ అవుతుంది. ఎందుకంటే ఇది నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది లేదు కాబట్టి మన పరీక్షలో బైలక్ మీ యొక్క అదృష్టం అంటే 5 బిట్లు 2 రైట్ అయినా, అలాంటి తప్పు బిట్లు అసలు మనకు తెలియని 2 రైట్ అయినా అది ఎందుకో ఒక మార్క్ ఫెచ్చింగ్ అవుతూ ఉంటుంది విద్యార్థులారా. ఓకేనా? ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ పరీక్ష రాసిన తర్వాత మీరు ఇచ్చేటువంటి అవుట్పుట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. జై హింద్.